హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం పల్లీలు చట్నీలకి వేయించుకుంటాం కదండి. ఇప్పుడు టిఫిన్లో కానీ అన్నంలో కానీ ఇలా వేయించుకున్నప్పుడు ఇలా బాగా పొట్టు నలిపి మనం మనం చెరుగుతున్నప్పుడు ఇంట్లో పడతాయి, లేకపోతే గ్యాస్ బల్ల మీద పడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా మనం ఇలా జల్లెగంట మనకు ఉంటుంది కదండి, ఈ జల్లెగంటతో మనం బాగా నలిపి పల్లీలని ఇలా అన్నామంటే చక్కగా ఒక ప్లేట్లోనే పడుతుందండి అంతా. ఈ టిప్స్ అయితే బాగా నచ్చింది. మీకు నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. తర్వాత గోరుచిక్కుళ్ళు అండి. గోరుచిక్కులు తుంపాలంటేనే చాలా రిస్కు ఇసుకు కదండి, అసలు చాలా కష్టం కదా. అయితే మనం ఇలా ఒక పదిహేను దాకా లబ్బర్ పెట్టేసి వెనక ఇలా కట్ చేసుకున్నట్లయితే కదలకుండా ఉంటాయన్నమాట. ఒకేసారి కట్ అవుతాయని లబ్బర్ పెట్టుకోవాలని చెప్తున్నాను. లబ్బర్ లేకుండా కూడా ఇలా కూడా కట్ చేయొచ్చు, కానీ లబ్బర్ అయితే అసలు కదలవు, చక్కగా ఒకేసారి కట్ అవుతాయి. కేజీ అయినా రెండు కేజీలైనా ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో అయిపోతాయండి. మీకు ఒకవేళ ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మనం బీరువా ఓపెన్ చేసినప్పుడు వర్షాకాలం కాబట్టి ముక్క వాసన వస్తాయండి, బట్టలు కూడా చాలా మెత్తగా ఉంటాయి, స్మెల్ కూడా బాగోదు కనుక మనం కంఫర్ట్ని ఒక కాటన్ తీసుకొని ఒక గిన్నెలో కంఫర్ట్ వేసేసి ఆ కా కాటన్ని కంఫర్ట్లో ముంచేసి మనం ఖాళీ డబ్బాలు ఉంటాయి కదండి, ఈ మైసూర్ శాండల్ కూడా మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. ఈ కాటన్ని దాంట్లో పెట్టినట్టయితే రెండు మంచి స్మెల్ కొట్టి బీరువా కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. చాలా ముక్క వాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ బీరువాలో ఇలా పెట్టుకుంటే ఓపెన్ చేసి చాలా బాగుంటుందండి. ఓపెన్ చేయగానే మైసూర్ శాండల్ వా స్మెల్ కానీ ఈ కంఫర్ట్ స్మెల్ కానీ గమాయించి కొట్టిద్దండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసుకోవచ్చండి. ఎలా ఉందో కూడా ఈ టిప్స్ కామెంట్స్లో మీరు తెలియచేయండి. పిల్లగాళ్ళకి మనం స్నాక్స్ తీసుకొస్తాం కదండి, కారపూస కానీ మిక్సర్ కానీ లేకపోతే సెకోడీలు కానీ తీసుకొచ్చినప్పుడు ఒకవైపు కట్ చేసుకొని మనం ఇలా తీసుకున్నట్లయితే బాగుంటుందండి. అయినప్పటికీ ఇది వర్షాకాలం కాబట్టి మెత్తగా ఉంటాయి. అలాంటప్పుడు మన దగ్గర ఇలాంటి రబ్బర్ ఉంటుంది కదండి, ఈ రబ్బర్ని ఒకవైపున బాగా ఇలా మెలేసి చక్కగా గట్టిగా ఇలా మెలేసేసి ఈ రబ్బర్ అయితే పెట్టినట్టయితే గాలిపోకుండా మెత్తబడకుండా ఉంటాయండి, గట్టిగా ఉంటాయి. తినటానికి కూడా చాలా టేస్ట్గా అనిపిస్తాయండి. ఇలా అని బయట పెట్టకుండా చూడండి, ఒక బాక్స్లో పెట్టేసి మనం గట్టిగా మూత పెట్టుకుంటే మనం అయిపోయేంత వరకు కరకరలాడుతూ ఉంటాయి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో ఇది కూడా కామెంట్స్లో మాకు తెలియచేస్తారని అనుకుంటున్నామండి.
మిక్సీ, మనకు మిక్సీ ఉంది కదండి, ప్రతిరోజు వాడుతూనే ఉంటాం కదండి. ఇంట్లో చట్ చట్నీలకి, అన్నంలో చట్నీలో కానీ, లేకపోతే టిఫిన్లో చట్నీలో కానీ, దోశ పిండి, ఇడ్లీ పిండి, ఇంకే గారెల పిండి పెట్టడానికి ఇది బాగా యూజ్ చేస్తూ ఉంటాము. ఏదండి ఈ మిక్సీ. ఈ మిక్సీ చేసినప్పుడు ఎక్కువ ఇదే మురికి అవుతుందండి మన ఇంట్లో. ఇది ఎవరైనా రా రావాలన్నా కూడా ఇదే క్లియర్గా కనపడుతుంది. అందుకే ఇది ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. నీట్గా ఉండాలంటే ఇక్కడ నేను కంపౌండ్స్ ఇక్కడ నేను కంఫర్ట్స్ని యూజ్ చేస్తున్నానండి. ఈ కంఫర్ట్స్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే తుడిచినప్పుడు మంచి నీట్గా ఉంటుంది, స్మెల్ కూడా వస్తుందని కంఫర్ట్స్ని యూజ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే మాత్రానికి ఇది మీరు లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మంచి షైనింగ్ కూడా వస్తుందండి. తుడవటం కాదండి, శుభ్రపరచటమే కాదు, మంచి షైనింగ్ కూడా వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో.